అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. మలేరియా ముప్పును నియంత్రించాలి. వేసవికాలంలో విపరీత ఎండ వేడిమి, ఉక్కపోతను భరించినవారు వర్షాకాలం రాగానే ప్రశాంతంగా ఉందని భావిస్తారు. వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగిందని, ఆహ్లాదకరంగా ఉందని సంబురపడతారు. ప్రధానంగా చిన్న పిల్లల్లో చాలామందికి ఈ సీజన్ అంటే ఇష్టం. అయితే ఈ కాలంలోనే అంటువ్యాధులు చుట్టుముడతాయి. గాలిలో తేమ, చుట్టూ ఉన్న ధూళి, నిలిచిపోయిన నీరు అనేక రోగాలకు మూలకారణాలు అవుతాయి. వర్షాకాలంలో వచ్చే తీవ్రమైన వ్యాధుల్లో మలేరియా ముఖ్యమైనది. జ్వరం, తలనొప్పి, చలి, ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం, శరీరంపై ఎర్రటి దద్దుర్లు వంటివి మలేరియా లక్షణాలు. ప్రపంచవ్యాప్తంగా మలేరియా కేసులను రెండు వేల ముప్పై నాటికి ముప్పై శాతం తగ్గించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వ్యూహాత్మక ప్రణాళిక పిలుపునిచ్చింది. రెండు సున్నా రెండు మూడులో విశ్వవ్యాప్తంగా ఇరవై ఆరు పాయింట్ మూడు కోట్ల మలేరియా కేసులు నమోదయ్యాయి. అంతకు మునుపటి సంవత్సరంతో పోల్చితే కోటికి పైగా ఎక్కువ. నిర్దేశిత తగ్గింపు లక్ష్యానికి విరుద్ధంగా రెండు సున్నా రెండు మూడులో మలేరియా కేసులు మూడు రెట్లు అధికంగా నమోదయ్యాయి. ఇటీవలి కాలంలో మరింత పెరుగుతున్న ఈ వ్యాధి ఆందోళన కలిగిస్తోంది. మలేరియా కట్టడిలో భారత్ ముందంజ. రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు మధ్యకాలంలో WHO లెక్కల ప్రకారం ప్రతి వెయ్యి మంది జనాభాకు రెండు సున్నా రెండు సున్నాలో డెబ్బై తొమ్మిది మంది మలేరియాకు చిక్కారు. రెండు సున్నా ఒకటి ఐదులో యాభై ఎనిమిది మంది, రెండు సున్నా రెండు సున్నాలో యాభై తొమ్మిది మంది, రెండు సున్నా రెండు ఒకటిలో యాభై ఎనిమిది మంది, రెండు సున్నా రెండు రెండులో యాభై ఎనిమిది మంది, రెండు సున్నా రెండు మూడులో అరవై మంది మలేరియాకు గురైనారు. ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లల్లో మూడింట రెండు వంతుల మరణాలు సంభవిస్తున్నాయి. విశ్వవ్యాప్తంగా మలేరియా కారణంగా ఏటా నాలుగు మిలియన్లకు పైగా మరణాలు జరుగుతున్నాయి. అయితే మలేరియా నియంత్రణలో భారతదేశం గొప్ప విజయం సాధించింది. ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మలేరియా తీవ్రమైన ప్రజారోగ్య సవాలుగా ఉండేది. ఏటా ఏడు పాయింట్ ఐదు కోట్ల కేసులు మరియు ఎనిమిది లక్షల మరణాలు జరిగేవి. అప్పటినుంచి వ్యాధి నియంత్రణకు అనేక చర్యలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నాటికి కేసులు రెండు లక్షలకు తగ్గాయి, మరణాలు ఎనభై మూడుకు చేరాయి. కేంద్ర వైద్య మరియు ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ అధికారికంగా ఈ గణాంకాలను ప్రకటించింది. దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి.
దోమల వల్ల వచ్చే మలేరియా అంటువ్యాధి వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది. ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వల్ల వచ్చే ఈ వ్యాధి నియంత్రణలో కొన్ని సవాళ్లు ఉన్నాయి. మానవ, ఆర్థిక వనరులు సరిపోకపోవడం, అన్ని రాష్ట్రాలకు ఆరోగ్య సంరక్షణ సేవలు సక్రమంగా అందకపోవడం, ప్రజావనరుల లభ్యతలో తగ్గుదల, ఆరోగ్య చట్టాల అమలు అంతంతమాత్రంగా ఉండడం, వ్యాధి వ్యాప్తి గుర్తింపు, హెచ్చరిక, దర్యాప్తు, నియంత్రణ విషయాల్లో జాప్యానికి దారితీసే నివేదిక వ్యవస్థలు సరిపోకపోవడం వంటివి సవాళ్లుగా మారాయి. మలేరియా కేసుల్లో తొంభై ఆరు శాతం మరణాలు ఆఫ్రికా దేశాల్లో చోటు చేసుకుంటున్నాయి. లింగం, వయసుతో సంబంధం లేకుండా అన్ని వర్గాలను ఈ వ్యాధి ప్రభావితం చేస్తోంది. ఎక్కువ ప్రభావం చూపేది పిల్లలు మరియు గర్భిణీలు. సావధానతలు, సూచనలు. ఒకటి. దోమల నివారణ. వర్షాకాలంలో ఇంటి చుట్టూ గుంటలు, టైర్లు, పాత్రలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. దోమలు వృద్ధి చెందకుండా నివారించండి. రెండు. రక్షణ వస్త్రాలు. దోమలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో పూల్ స్లీవ్స్ షర్టులు, ప్యాంట్లు ధరించండి. దోమ తరిమిఖ లేదా మోస్కిటో నెట్లు ఉపయోగించండి. మూడు. ఆరోగ్యకరమైన జీవనశైలి. పోషకాహారం, విటమిన్ డి, ఐరన్ అధికంగా ఉన్న ఆహారాలు, వ్యాయామం మరియు రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాలు తీసుకోండి. నాలుగు. రెగ్యులర్ చెకప్లు. వర్షాకాలంలో జ్వరం, చలి వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ప్లేట్లెట్ కౌంట్, బ్లడ్ టెస్ట్లు చేయించుకోండి. ఐదు. వ్యాధి నివారణ. మలేరియా ప్రతిరోగికి ప్రోఫైలాక్సిస్ మందులు తీసుకోవడం లేదా దోమలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు వెళ్లే ముందు వైద్య సలహా తీసుకోండి. ఆరు. పిల్లలు మరియు గర్భిణీలు. పిల్లలకు మలేరియా రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దోమల నుంచి రక్షణకు మోస్కిటో నెట్లు, రెపెలెంట్స్ ఉపయోగించండి. గర్భిణీలు వైద్య చికిత్స తప్పకుండా తీసుకోండి. గమనిక: ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. మలేరియా లక్షణాలు కనిపిస్తే లేదా అంటువ్యాధి ప్రమాదం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఉంటే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించండి.